Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే జియో four G phone అనేది మనకి ఇప్పుడే లాంచ్ అయింది. ఆ మొబైల్ మనకి ఫ్రీగా ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, Jio phone will be effectively free of cost to all its service customers. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈ జియో four G phone అనేది చాలా ఫ్రీగానే వస్తుంది. ఓకేనా? కాకపోతే ఇక్కడ కొన్ని కండిషన్లు అప్లై అప్లై ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కండిషన్స్ ఏంటి అనేది మనం చూద్దాం. Jio phone will come with a one time security deposit of fifteen hundred refundable after three days. అంటే ఇప్పుడు మనం జియో ఫోన్ ఫ్రీగా పొందాలంటే కనుక ముందుగా మనం పదిహేను వందల రూపాయలు ఈ పదిహేను వందల రూపాయల వరకు కట్టిన తర్వాత మనకి మొబైల్ అనేది ఇస్తారు. ఇక్కడ మనం ఫ్రీ అని అంటున్నాం కదా, అది ఏ విధంగా అంటే ఇప్పుడు వీరు తీసుకున్న ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా మనకి త్రీ ఇయర్స్ తర్వాత ఒక డిపాజిట్ రూపంలో మన దగ్గర తీసుకున్న పదిహేను వందలు కూడా మనకి తిరిగి ఇచ్చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసుకున్నట్లయితే కనుక ఈ ఫోన్ యొక్క బుకింగ్ అనేది ఎప్పుడు మొదలవుతుందంటే కనుక ముందుగా ఈ ఫోన్ యొక్క బేటా టెస్ట్ అనేది ఫిఫ్టీన్ ఆగస్టున స్టార్ట్ చేస్తారు. అయితే ఈ ఫోన్ యొక్క బుకింగ్ ఎప్పుడు మొదలవుతుందంటే ట్వంటీ ఫోర్ ఆగస్టున ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ ఆగస్టున ఈ మొబైల్ అనేది బుకింగ్ అనేది మనకి కొనసాగుతుంది. మీరు అప్పటి నుంచి మీరు ఫ్రీ బుకింగ్ చేసుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే కనుక ఇందులో మనకి ఫోర్ జీ వెబ్ ఎనాబుల్డ్ కలిగి ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ మొబైల్ మనం ఫ్రీగా పొందాలంటే కనుక ముందుగా మనం ముందుగా మనం చేయవలసింది ఒకటే ఫ్రెండ్స్, పదిహేను వందలు పెట్టి మనం ఆగస్టు ఇరవై మూడున బుకింగ్ అనేది చేసుకోవాలి. ఆ పదిహేను వందలు కూడా మనం తీసుకున్న పదిహేను వందలు కూడా త్రీ ఇయర్స్ తర్వాత మనకి డిపాజిట్ రూపంలో మనకి ఇచ్చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇందులో మనం చేయాల్సింది ఏమిటంటే సెప్టెంబర్ లోపు సారీ ఆగస్ట్ లోపు మనం ఈ బు ఆగస్ట్ ఇరవై మూడున స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఫోన్ బుక్ చేసుకోవాలి. సెప్టెంబర్ నుంచి మన ఫోన్స్ అనేవి డెలివరీ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సెప్టెంబర్ నుంచి మన ఫోన్స్ అనేవి డెలివరీ స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ ఇరవై మూడు నుంచి మనం బుకింగ్ చేసుకోవాలి. పదిహేను వందలు పెట్టి మనం మనీ అనేది పే చేయాలి. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత మనం పదిహేను వందలు మనం మనకు పే చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే విధంగా ఈ మొబైల్ యొక్క ఫీచర్స్, అదేవిధంగా దీని యొక్క డేటా ప్లాన్స్ అన్నీ తెలుసుకోవడానికి మీరు నా మరో వీడియోలో వేచి చూడ చూడండి ఫ్రెండ్స్. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.